చూసారా, ఇది దీంట్లో వేసేసుకుందాం.
సూపర్గా ఉంది తెలుసా. మూడు రోజులైనా కూడా పాడైపోదు. ఇలాగే చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఊరే కొద్దీ బాగుంటుంది. Super super.
ఇవి వేడి నీళ్ళు. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఈశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కార్తీక సోమవారం, మూడవ కార్తీక సోమవారం అనమాట. అన్నట్టు మీరందరూ ఉపవాసం ఉన్నారా? నేనైతే ఉపవాసం ఉన్నానండి. ఉపవాసం ఉండి మనం సాయంత్రం వంట చేసుకోవాలి కదా, అందుకని మడిగానే వంట చేస్తున్నాను. అయితే మరి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఉపవాసం ఉన్నప్పుడు కందా బచ్చలి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది కదా. Kartheeka masam Special అండి. కందా బచ్చలి అంటే Kartheeka masam Special, ఖచ్చితంగా చేసుకుని తీరాల్సిందే అదనమాట. నేను ఆదివారం మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ కంద దొరికింది, అలాగే బచ్చలి కూడా దొరికింది. ఒక్కొక్కసారి బచ్చలి అస్సలు దొరకట్లేదండి. బచ్చలి దొరకడం చాలా కష్టమైపోతుంది. బచ్చలి దొరకని పక్షంలో ఏం చేయాలి అనేది మనం వంట చేసుకుంటూ మాట్లాడుకుందాం, సరేనా? ఇప్పుడు కందా బచ్చలి చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి నేను టూకీగా ఇలా చెప్పేస్తాను. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి, మనం కూర చేసేసుకుందాం. ఉపవాసం ఉండి కందా బచ్చలి కూర వండుకుని తింటే ఉంటుంది నా సామిరంగా అద్దరిపోతుంది అనుకోండి. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళందరూ గట్టిగా లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. అలా అలా చూస్తే కనుక నాకు హెల్ప్ చేసినట్లు అవుతుంది. మీ ద్వారా నాకు కొన్ని పాయింట్లు వస్తాయి. పాయింట్లు హైప్ చేస్తే పాయింట్లు వస్తాయి. లైక్ చేస్తే మా ఛానల్ కొంచెం ఇంకా పది అదే సజెషన్స్లోకి వెళ్తుంది. ఎంత లైక్ చేస్తే అంత అంతమందికి చూపిస్తాడనమాట యూట్యూబ్ వాడు. ఇదండి నేను చెప్పాలనుకున్నది. మంచి విషయాలు అందరూ వినరు కాబట్టి ఎలాగో కొంచెం మాటలు తగ్గించేసి వీడియోలోకి వెళ్దాము. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు కావాలండి. పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు నేనైతే వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. మీరు మామూలు చన్నీళ్ళలో కూడా నానబెట్టేసుకోండి. ఎక్కువ సేపు నానితే గుజ్జు ఎక్కువగా వస్తుంది. సో దీనికి కావాల్సింది ఇంగువ కంపల్సరీ కావాలంటే ఇంగువ కూడా దగ్గర పెట్టేసుకోండి. అలాగే అల్లం కావాలి, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. మీ దగ్గర ఏ కరివేపాకు ఉంటే ఆ కరివేపాకు వేసుకోండి, సరేనా? అయితే ముందుగా మీకు ఏం చెప్తున్నానంటే ఇవన్నీ కూడా శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు నీళ్ళతోటి శుభ్రంగా కడిగేసుకోండి. ఈ కంద అనేది మన భూమిలో చూస్తుంది కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుందండి. బురద మట్టి చాలా ఉంటుంది. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ తొక్కలు తీసేసుకుని ముక్కలు పెట్టుకోండి. ఈ కంద హాఫ్ కిలో కంద, ఇది ఎంత అనుకుంటున్నారు? హాఫ్ కిలో కంద ఫిఫ్టీ రూపీస్ అండి. రేటు బాగా పెరిగిపోయింది తెలుసా. అయితే ఈ కందంతా నేను చేయను, ఈ బచ్చలంతా వేసేస్తాను. కానీ ఈ కందలో సగం కందే చేస్తానండి. ఈ కందంతా నాకు ఎక్కువైపోతుంది, బాగా ఎక్కువైపోతుంది, ఇక్కడికే ఎక్కువైపోతుంది. ఆకుకూర ఎక్కువ తినాలి కాబట్టి ఈ బచ్చలు మొత్తం వేసేసుకుంటా. కంద సగమే పావు కిలో వేసుకుంటాను అనమాట. ఇవన్నీ శుభ్రం చేసుకుని బాగు చేసుకుని ఎట్లా చేసుకోవాలనేది మనం చూద్దాము. పోపు దినుసులు మీ దగ్గర ఎట్లాగో ఉంటాయి. ఇంగువ, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కంద, బచ్చలి. ఆయిల్ కూడా కావాలండి. ఆయిల్ లేకుండా ఇట్లాగా ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు, అది నేను మరోసారి చూపిస్తాను. మన ఇంట్లో ఎప్పుడు తక్కువ ఆయిల్తో ఉంటాయి కాబట్టి తక్కువ ఆయిల్ తోటే వేసుకుని రుచిగా శుచిగా మడిగా చేసేసుకుందాం, సరేనా? రండి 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 రండి, ఇంకా ఆలస్యం చేయకుండా కంద పచ్చడి కూర చేసేసుకుందాం. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకా చేసుకుని తింటే ఇంకా వేరే లెవెల్ అనమాట, అద్దరిపోద్ది. ఆలస్యం చేయొద్దు, సరే రండి చేసేస్తాను. ఇంకా ఇదిగో చూడండి, నేను ఈ కంద సగం మొక్కే తరుక్కున్నాను, చూసారు కదా. ఈ మొక్కలు సరిపోతాయి, బచ్చలు మాత్రం మొత్తం వేసేసుకున్నాను. అయితే ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు, అల్లం అల్లం కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అల్లము పచ్చిమిరపకాయలు మీకు ఎంత కారానికి సరిపడా చూసుకోండి. ఇన్ని పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి ఎక్కువ ఎక్కువ డార్క్ గ్రీన్ ఉన్నాయనుకోండి బాగా ఎక్కువ కారం ఉంటాయి, అవి కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ మిరపకాయలు సమంగా ఉన్నాయన్నమాట, మీడియంగా ఉన్నాయి, అందుకని మిక్సీలో వేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. అది అలా పెట్టుకుందాం మిక్సీలో వేసుకుని. ఈ కంద బచ్చలి మనం కట్ చేసుకుని ఏం చేద్దాము, కాస్త పక్కకు పెడదాం. ఈ దుంపను తీసేద్దాము, ఇంక ఈ సగం మొక్క తర్వాత మళ్ళీ చేసుకుందాం. ఇదిగోండి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఏం చేద్దామంటే ఈ కంద ముక్కలు అలాగే బచ్చలి కుక్కర్లో వేసేసుకుని ఉడికించేసుకుందాం. కంద శుభ్రంగా ఇలా తెల్లనీళ్ళు వచ్చేంత వరకు కడుక్కోవాలండి. కంద కట్ చేసేటప్పుడు చేతులు దురద పడతాయి, కొంచెం కట్ చేసిన తర్వాత చేతికి ఆయిల్ రాసుకోండి. కట్ చేసే ముందు కూడా ఆయిల్ రాసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా దురద ఉంటే కనుక కొంచెం కొబ్బరి నూనె లేదంటే మంచి నూనె రాసుకోండి. ఈ కంద మొక్క ఈ కంద బచ్చలి ఇట్లా వేసేసుకుని ఇది పక్కకు తీసేద్దాం ఒక నిమిషాలు, మనకు అడ్డు లేకుండా. ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసుకుందాం. ఇలా పోసుకోండి, కింద పడేటట్టు కాదు, నేనైతే కింద పడేటట్టు పోసాను. దీంట్లో ఉప్పు లేకుండా మనం ఉడికించుకోవాలి. ఉప్పు వేస్తే కంద ఉడకదు, ఒక్కొక్క కంద అస్సలు ఉడకదు అనమాట ఉప్పు వేస్తే. కందిపప్పు చూడండి, ఒక్కొక్కటి ఉప్పు వేస్తే ఉడకదు. అలాగే ఉప్పు లేకుండా మనం యొక్క కంద బచ్చలి దీంట్లో వేసుకున్నాం కాబట్టి కొద్ది సరిపడా నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. అప్పుడు చక్కగా లక్కలాగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. దీంట్లో కొంచెం నీళ్ళు పడతాయి, ఇంకా కొన్ని నీళ్ళు కింద ఒలిగిపోయి చూసారా, నా హడావుడికి నీళ్ళన్నీ కింద ఒలిగిపోయినాయి. ఇలా హడావుడి పడకుండా నిదానంగా చేసుకోండి. నా నాకు అన్నీ హడావుడే ఉంటాయి. నేను కొంచెం నీళ్ళు పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుంటా. అయితే ఇదిగోండి చింతపండు కూడా చిక్కగా పులుసు తీసుకుని పెట్టుకోండి. ఇది ఇది నేను మిక్సీలో వేసుకుంటాను. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను కాబట్టి కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోనండి కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చినాయి, ఒక త్రీ విజిల్స్ వచ్చినాయి. ఇంకొక టూ వస్తే ఆపేస్తాను. ఈ లోపు నేను ఏం చేశానంటే ఇదిగోండి ఇక్కడ పప్పు కూడా పెట్టేసుకున్నాను అనమాట. పెసరపప్పు పెట్టుకున్నాను, టమాటో పెసరపప్పు అనమాట. కొంచెం పలుచగా ఉంటుంది కదా, అందుకని పెట్టేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా నూనె వేసుకుని కొద్ది దీంట్లో కొంచెం ఆవాలు మెంతులు జీలకర్ర పోపు వేయించేసుకున్నా, పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసేసుకుని టమాటా ముక్కలు ఇప్పుడు చెప్తా. కుక్కర్ విజిల్ వచ్చింది కదా, టొమాటో ముక్కలు కూడా వేసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఇలా మగ్గించేసుకున్నాను. మగ్గించుకున్న దాంట్లో నీళ్ళు పోసేసుకున్నాను, పెసరపప్పు కడిగేసుకుని పోసేసుకున్నాను అనమాట. అయితే దీంట్లో చింతపండు అది ఏం వేయలేదండి, చింతపండు వేయను. పెసరపప్పు దాంట్లో చింతపండు వేయకుండానే చేసుకుంటాను. కందిపప్పులో చింతపండు వేస్తానమాట. ఇది కుక్కర్ మూత పెట్టేసుకుంటే చక్కగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాయనుకోండి, ఆపేసుకోవచ్చు. దీంట్లో ఇంగు కూడా వేసుకోవాలండి, ఇంగు లేకపోతే టేస్ట్ బాగుండదు. అందుకని ఖచ్చితంగా ఇంగు కూడా వేసేస్తాను. ఇదైతే ఆపేసుకోవచ్చు. ఒక ఐదు విజిల్స్ వచ్చేసింది, ఆపేస్తాను. ఇప్పుడు దీన్ని నేను మూత పెట్టేసుకుంటాను. కుక్కర్ అయితే నేను స్టవ్ మీద కింద పెట్టుకున్నానండి. ఇది చల్లగా అయిపోయింది. స్టవ్ మీద ఉంటే తొందరగా కూల్ అవ్వదు, కింద దింపేస్తే తొందరగా కూల్ అయిపోద్ది అనమాట. ఇదిగో చూడండి, సరే మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మనం ఇప్పుడు మెత్తగా కుమ్మేద్దాం. కుమ్ముడే కుమ్ముడు చూసారా, దీంతో ఇలా కుమ్మేసుకోండి చక్కగా. గుంట గరిటె ఉంటే గుంట గరిటి, మీ దగ్గర ఏది ఉంటే దా దాంతో ఇలాగా మెత్తగా చేసుకోండి. మీ దగ్గర కొంతమంది దగ్గర పప్పు గుత్తులు ఉంటాయి కదా, అలా ఉంటే కనుక దాంతో ఇట్లా మెత్తగా చేసేసుకోండి. ఒకవేళ నీళ్లు ఎక్కువగా ఉన్నాయనుకోండి, నీళ్లు కొంచెం వేరే గిన్నెలోకి తీసేసుకోండి. మీరు కొంచెం గిన్నెలోకి తీసేసుకుని ఆ నీళ్ళు మాత్రం పారబోయకండి. పారబోయకుండా మనం కూరలో వాడేసుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువగా పోసుకోకుండా కొంచెం పోసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు చూసారా, చూడండి ఇలా పలుచగా ఉంది. ఇది మనం ఉడికించుకుంటే దగ్గరగా అయిపోతుంది. అందుకని నేను ఉంచేసుకుని ఇలాగా మెత్తగా కుమ్మేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీకు నేను ఈ బచ్చలు దొరకట్లేదు కదా, బచ్చలకి బదులు ఏం చేయొచ్చు అని చెప్తాను అన్నాను కదా. ఈ బచ్చలు దొరకని పక్షంలో మీరు ఏం చేస్తారంటే పాలకూర వేసుకుని చేసుకోండి. సేమ్ ఇట్లానే బచ్చలకి బదులు పాలకూర వేసేసుకుని ఇలాగే ఉడికించేసుకుని చేసుకోండి. అది కూడా సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పాలకూర కంద కూర అనమాట. కంద పాలకూర చాలా బాగుంటుంది, అలా కూడా చేసుకోండి. ఈసారి ఎప్పుడైనా నేను అలా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నాకు బచ్చలు దొరికింది కాబట్టి ఇలా చేశాను. దొరకని పక్షంలో అలాగే పాలకూరతో చేద్దాం అనుకున్నాను, మనకు లక్కీగా దొరికిందనమాట. నేను తీసుకున్న తర్వాత ఇంక రెండే కట్టలు ఉన్నాయి, అది వేరే వాళ్ళు తీసుకున్నారు, అయిపోయింది అప్పటికి. సరే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇదిగో నేను అల్లము పచ్చిమిరపకాయలు కూడా మిక్సీలో వేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు మనం దీనికి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒక్క నిమిషం. ఈ పప్పు కూడా నాకు త్రీ విజిల్స్ వచ్చినాయండి, ఆపేసుకున్నాను. దీంట్లో మనం పోపు పెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ వేద్దాం. మరి ఎక్కువ వద్దులేండి, కొంచెమే వేసుకుందాం ఆయిల్ చాలు. ఈసారి ఖచ్చితంగా ఆయిల్ లేకుండా చూపిస్తానండి. ఆయిల్ లేకుండా కూడా చాలా చాలా బాగుంటుంది. కొంచెం వేడవ్వాలి ఇది, కాస్త వేడైన తర్వాత ముందుగా ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాతే మిగిలిన పోపు వేసుకోవాలన్నమాట. నా పద్ధతి అయితే ఇదేనండి. నేను ముందుగా ఆవాలు వేస్తాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత మాత్రమే మిగిలిన పోపు వేసుకుంటానన్నమాట. కొంచెం వేగనిద్దాం. ఏం లేదండి, కొంచెం ఓపికగా చేసుకుంటే రుచికరమైన కూరలు మనం ఆస్వాదించవచ్చు అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. చిన్న టెక్నిక్, అంతకంటే ఏం లేదు. ఇదిగోండి, అల్ ఇది ఇంగువ, ముద్ద ఇంగువ అండో, చాలా బాగుంటుంది అసలు. మంచి వాసన వేస్తుంది. కొంచెం వేసామంటే అసలు ఇల్లంతా గుమగుమ గుమగుమలు ఆడిపోతూ వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఇది వేసాను. శనగపప్పు, ఇప్పుడు శనగపప్పు కొంచెం వే వేయిద్దాము. శనగపప్పు పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం ముందు వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఈ ఇంగువ ఎలా ముక్కగా ఉన్నా పర్లేదండి, కరిగిపోతుంది, ఏం కాదు. మనం చింతపండు పులుసు అది వేస్తాం కదా, అప్పుడు కరిగిపోతుంది. ఇప్పుడు మనం మినపప్పు, నేనైతే పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర చాయ్ పప్పు ఉంటే కనుక అది కూడా వేసుకోవచ్చు, కానీ పొట్టు పప్పే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి, ఫ్లేమ్ తగ్గించి లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోండి. అయితే ఇప్పుడు మనం ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ముక్కలు తుంపుకుని వేసుకున్నాను ఎండుమిరపకాయలు. అలాగే ఇది జీలకర్ర అండి, ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే జీలకర్ర కూడా వేస్తాను, మంచి రుచిగా ఉంటుంది జీలకర్ర కూడా వేస్తే. ఇలా మనకి మంచి బంగారు రంగు వచ్చేంత వరకు మాడిపోకుండా చూసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాము అంటే, ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఆ తర్వాత ఇదిగోండి మనం ఈ మిక్సీలో వేసుకున్నాం కదా అల్లము పచ్చిమిరపకాయ పేస్ట్, ఇది కూడా వేసేసుకుందాం. ఒక్కసారి ఆయిల్లో వేగితే బాగుంటుంది, కాకపోతే కొంచెం ఘాటు కొట్టుది వస్తూ ఉంటుంది, తుమ్ములు దగ్గులు వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం చూసుకుని వేసుకోండి. ఇలా కాస్త అట్లా వేగితే బాగుంటుంది అనమాట, పచ్చిదనం లేకుండా కొంచెం. ఇప్పుడు మనది అసలైంది ఇది ఉంది చూసారా, ఇది దీంట్లో వేసేసుకుందాం. ఆహా, మంచి గుమగుమలాడే వాసన వస్తుంది ఇప్పటికే. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం తీసి పెట్టుకున్న చింతపండు జ్యూసు దీనికి మీకు సరిపడా చూసుకుని వేసుకోండి, ఇంత పట్టదు. మనం ఆవు పెట్టి చేసుకుంటాం కాబట్టి ఈ మాత్రం పడుతుంది. ఇదిగోండి నేను ఉంచేసాను. అయితే ఇప్పుడు ఇంకొకటి వేయాలండి, అసలు సిసలైంది, అది వేస్తేనే రుచి ఉంటుంది కాబట్టి వేస్తాను. ఆగండి ఒక్క నిమిషం. ఇదిగోండి చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసేసాం. దీంట్లో ఇప్పుడు వేసేది ఈ మాత్రం బెల్లం వేస్తే రుచి వేరే లెవెల్ అనమాట, ఒక్క రేంజ్లో ఉంటుంది. అట్లాగా వేసుకోండి. వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, తీపి వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. మాకైతే ఖచ్చితంగా అది వేస్తేనే రుచి ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంగువ ఒకటి, ఆ బెల్లం ముక్క ఒకటి కొద్దిగా వేస్తే ఆ రుచి నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈసారికి అలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. లేదంటే కనుక ఒక్క చిటికెడు ఇంత పిసిరైనా కూడా వేసుకోండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అలా వేసిన తర్వాత దీన్ని ఇలా కలిపేసి ఇది కుత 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 ఉడకాలన్నమాట. ఉడుకుతుంది, ఉడికి కొంచెం దగ్గరికి వస్తుంది. ఇది కంద కదండి, కంద మనకి పిండి ఉంటుంది కదా, కాబట్టి ఊరికే దగ్గర పడిపోతుంది. మనం కొంచెం పలచగా చేసుకుంటే గట్టి పడిపోతుంది అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మరోసారి చెప్తున్నాను అనమాట. ఇలా జారుగా ఉంటే కొంచెం మనం వేసుకునే టైంకి కాస్త గట్టి పడుతుంది, అలా బాగుంటుంది. సరే, ఇది బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఎలా ఉడికింది అనేది మీకు చూపిస్తాను. ఆవు పెట్టు చేసుకుందాము, లాస్ట్లో ఆవు కూడా పెట్టుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది. వేళ ధూమ్ ధామే పండగ. <laughs> చూసారా ఉడుకుతుంది. బెల్లం ముక్క నేను చూ క్లిప్పు వచ్చింది అనుకున్నానండి, ఆన్ చేశాను అనుకున్నాను, కానీ అదేమో ఆన్ అవ్వలేదు. ఎంతసేపు ఫోటోలోనే ఉందన్నమాట అది. <laughs> బెల్లం వేసేసాను అందులో. వేసిన తర్వాత చూసేటప్పటికి నాకు వీడియో రాలా. సరే మళ్ళీ ఆ బెల్లం ముక్క తీసేసి మళ్ళీ మీకు చూపించి వేసాను అనమాట. మరి క్లియర్గా ఉండాలి కదా, ప్రతిదీ వివరంగా చూపించాలి కాబట్టి ఆ బెల్లం తీసి మళ్ళీ దాంట్లో వేశాను. అది జరిగిన విషయం, ఉన్నది ఉన్నట్టు చెప్తాను కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను ఇలా జరిగింది అని. సరే, ఇది జాగ్రత్తగా అలాగా జాయిగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ మనం వేసిన పచ్చివే కదండి, చింతపండు అలాగే మనం అల్లం పచ్చిమిరపకాయ అవన్నీ వేసాం కదా, అవన్నీ కూడా మనకి ఈ కూరలో అన్నీ మొత్తం మనకి ఉప్పు కారం పులుపు అన్నీ పట్టుకుని ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుని కూర అద్భుతంగా ఉంటుంది. ఇలా జాయిగా ఉడకనిద్దాం, దీన్ని తొందర పెట్టద్దు. ఉడికిన తర్వాత మళ్ళీ ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కూర కలుపుతామండి. చూసారా, నేను సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని నేను ఉడికించుకున్నాను. ఇంకా చాలా చాలా దగ్గరగా అయిపోయింది. దీన్ని ఇంకా మనం ఆపేద్దాం. దీంట్లో మళ్ళీ మరి ఒక్క చుక్క కూడా ఇంకా నేను ఆయిల్ వేయలేదు అసలు. ముందు పోపు పెట్టుకున్న ఆయిలేనండి. ముందైతే ముందు ఏదైతే వేసామో ఆయిల్ పోపు పెట్టుకోవడానికి అదే ఆయిల్ అనమాట. ఇంకా అస్సలు ఒక్క చుక్క కూడా నేను ఆయిల్ వేయలేదు. ఉడికిపోయింది. దీన్ని మనం స్టవ్ ఆపేసుకుందాము.
ఒక్కసారి ఫ్లేమ్ పెంచి రెండు నిమిషాలు అయిన తర్వాత ఆపేస్తాను. ఇదిగోండి, ఈ లోపల నేను రైస్ కడిగేసుకున్నాను పులగానికి. దీంట్లో కొంచెం లైట్గానే పసుపు వేస్తాను, మీకు కనిపించేది పసుపు ఉప్పు వేస్తాను. మరీ ఎక్కువైతే పచ్చగా అయిపోతుందని చెప్పి లైట్గా వేస్తాను అనమాట. పసుపు కనిపిస్తుందో లేదో, పెసరపప్పు, ఉప్పు, అలాగే పసుపు వేసేసుకుని నేను ఇలా కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తాను. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. మనకన్నీ కుక్కర్లతోటే పని, కుక్కర్ లేకపోతే పని కొంచెం కష్టమైపోతుంది. కుక్కర్లు ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్ లేకుండా కూడా చేసుకోవచ్చు అనుకోండి, కానీ నేను ఇంకా అలసి అలసిపోక్కర్లే కదా, ఎందుకు కుక్కర్లు ఉన్నాయి అందుకని పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం చూసారా ఇట్లా ఉడుకుతుంది, కొత్త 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 ఉడికిపోతుంది. స్టవ్ ఆపేద్దాం. ఇలా ఉడికిన కూర మీకు ఒక మూడు రోజులున్నా కూడా పాడైపోదండి. మనం ఉడికించుకోవడంలోనే ఉంటుంది. చక్కగా ఉడికించుకుంటే మూడు రోజులున్నా పాడైపోకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు చల్లారనిద్దాము. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మనం ఆవ పెట్టుకుందాము. చల్లారాక మళ్ళీ చూద్దామే. ఇది చల్లగా అయిపోయిందండి, ఇంకా గోరువెచ్చగా ఉందంతే, కాస్త వేడుంది అంతే. ఆ మాత్రం వేడున్నప్పుడు మనం ఆవ పెట్టుకోవచ్చు. ఆవ పిండి ఇది, నేను ఆవ పిండి ఇదే వాడతానండి. మీరు ఆవాలు రుబ్బుకుని పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, ఒక రెండు ఈ రెండు స్పూన్లు ఆవాలు వేసేసుకుని కొంచెం నీళ్ళలో నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత అది రుబ్బేసుకుని ఇందులో వేసుకోవాలన్నమాట. నాకు ఎందుకో దానికంటే నాకు ఇదే నచ్చుతుంది, అది నాకు అంతగా నచ్చట్లేదు, అందుకని ఈ ఆవపిండే వేసుకుంటున్నాను. నేను వన్ అండ్ హాఫ్ స్పూను ఆవపిండి వేసుకున్నాను చూడండి. అదే మీకు తగినట్టుగా ఎంత కావాలో అంత చూసుకుని ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేయాలంటే పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కొంచెం ఆయిల్ ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకుని మనం చక్కగా కలిపేసుకోవాలి. ఇది ఆవ పెట్టిన తర్వాత ఆవ ఊరితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆవ పెట్టిన కూర ఊరాక వేసుకుంటే చాలా బాగుంటుంది. పొద్దున్న చేసి పెట్టుకున్నారనుకోండి, సాయంత్రం తినడానికి చాలా చాలా బాగుంటుంది తెలుసా. అదే ఇప్పుడు మనం సాయంత్రం చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు వేసుకున్నా కూడా ఈ కూర మర్నాడు తింటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చదివేం తినం కాబట్టి ఇప్పటికిప్పుడే అయిపోవాలన్నమాట. మనం తినగా మిగిలింది ఎవరికైనా ఇచ్చేయడమే అంతే. ఇదిగోండి, ఇలా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే మన కూర అయిపోయినట్టే. చూసారా, ఆవ పెట్టిన కందా బచ్చలి కూరండోయ్. ఇందాక కొంచెం పలుచగా ఉంది, ఇప్పుడు చూసారా గట్టి పడిపోయింది. ఇంకా సేపటికి ఇంకా బాగా పూర్తిగా చల్లగా అయ్యేటప్పటికి కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఉంటే మనం కలుపుకోవడానికి, అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. నచ్చిందా మీకు ఇలాంటి? మళ్ళీ ఇందులో కుక్కర్ పెట్టా, ఇక్కడ కుక్కర్ పెట్టా, ఎందుకంటే ఇదేమో Pulagam, ఇదేమో కొంచెం రైస్ పెట్టాను, Lemonrice చేద్దామని కొంచెం నైవేద్యం కోసం అని చెప్పి కొద్దిగా Nimmakaya pulihora చేద్దామని చెప్పి ఇందులో మళ్ళీ విడిగా కొంచెం బియ్యం పెట్టాను అనమాట. Pulagam వండిన దాంట్లో తీయకూడదు కదా, అందుకని అలా పెట్టుకున్నాను. ఇదైతే మనం డిష్ అవుట్ చేసేసుకుందామండి.
ఇదిగోండి మన ఆవపెట్టిన కందా బచ్చలి, అలాగే టొమాటో పెసరపప్పు. ఇదిగోండి ఈ చిన్న గిన్నెతోటి అన్నం వండా. ఎంత అనుకున్నారు, చిన్న పావు కప్పు ఉంటుంది కదా, ఆ పావు కప్పుతో కప్పుడు వేసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. దీంట్లోనే పోపు పెట్టేసుకున్నాను. Lemonrice, నిమ్మకాయ పులిహోర చాలా ఈజీ చేసుకోవచ్చు కదా. నిమ్మకాయ పులిహోర అందరికీ తెలుసు, మీ అందరు కూడా ఇట్టే చేసేస్తారు కదా. దీంట్లో ఏముంది, కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు చిటపటలు ఆడిన తర్వాత మీరు పల్లీలు వేసుకుంటే వేసుకోండి, వేరుశనగ గుళ్ళు నేనైతే వేయలేదు. వేయకుండా శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలా వేయించేసుకుని ఉప్పు పసుపు కూడా దాంట్లోనే వేసేసుకుని ఆ పోపులోనే పోపు చల్లగైన తర్వాత కొంచెం నిమ్మకాయ పిండేసి అన్నం ఈ రైస్ తీసుకొచ్చి ఇందులో వేసేసాను అనమాట. వేసేసుకుని ఇలా కలిపేసుకోవడమే. నిమ్మకాయ పులిహోర పెద్ద కష్టమేం లేదండి, పెద్ద బ్రహ్మాండం ఏం కాదు, చిటికలో చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే చాలా తక్కువ చేస్తాను, చింతపండు పులిహోర చేస్తాను ఎక్కువగాను, నిమ్మకాయ పులిహోర చాలా తక్కువగా చేస్తాను. ఇది కూడా ఒక దాంట్లో వేసేసుకుంటాను. అయిపోయింది Pulagam అయిపోయింది. చేయి కడుక్కున్నా అంటు కదా మరి. అయితే మన వంటలన్నీ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నామండి. అసలు రెండు ఐటమ్సే చేద్దాం అనుకున్నాను, కానీ అడిషనల్గా ఇంకోటి చేశాను. పులిహోర కూడా చేశాను అనమాట, కొంచెం నిమ్మకాయ పులిహోర కూడా చేశాను. సరే ఎట్లాగో పొద్దునుంచి ఉపవాసం ఉన్నాం కదా, దేవుడికి దీపం పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా, సో నైవేద్యం పెడదామని చెప్పి కొంచెం పులిహోర చేశాను అనమాట. అసలు వద్దనుకున్నాను కానీ మనసు ఒప్పలేదనమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాను, స్వీట్ కానీ ఏదో ఒకటి చేస్తాను. అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇంకో రెండు మూడు ఐటమ్స్ చేస్తాం కానీ మేము ఎదురువే ఉన్నప్పుడు ఇంకా అవన్నీ ఎక్కువైపోతాయి కదా, అందుకని కొద్ది కొద్దిగానే చేస్తానమాట. వద్దనుకుని కూడా మళ్ళీ ఈరోజు పులిహోర కూడా కొంచెం చేసేసాను. అయితే ఈ వంటలు ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి, సరేనా? ప్రతి కామెంట్ చదువుతాను, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఈ మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. వాచ్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి రెసిపీసే కదా ఇవన్నీ కూడాను, అందరికీ మంచిది, అందరికీ ఉపయోగపడతాయి. హెల్త్ హెల్త్ పరంగా చాలా చాలా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ రెసిపీస్ కూడా, వెయిట్ లాస్ రెసిపీలా కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇవి ఇవి చూసేసి చేసేసుకున్నారే అనుకోండి, సూపర్గా బరువు తగ్గిపోతారు, రిజల్ట్ తొందరగా ఉంటుందన్నమాట. అయితే ఇవన్నీ కూడా అతి తక్కువ ఆయిల్తో చేసిన వంటకాలే. అస్సలు లేకుండా కూడా వంకాయ కూర చేశానండి, అసలు అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేది ఆ వంకాయ కూర వీడియోనే పెడతాను, మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీరు కూడా చూసేసి చేసేసుకోండి. కందా పచ్చడి కార్తీక మాసంలో స్పెషల్ అనమాట. కార్తీక మాసంలో ఖచ్చితంగా చేసుకుని తీరాల్సిందే కందా పచ్చడి. కార్తీక మాసానికి ప్రతి సోమవారం సోమవారం చేస్తారు, మా అమ్మ వాళ్ళు అట్లాగే చేసేవాళ్ళు. కందా పచ్చడి కానీ లేదంటే పనసపట్టు కూర కానీ ఏదో ఒకటి చేస్తారనమాట. ఇదండి విషయం. నేను అన్ని విషయాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను, క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా మిస్ అయితే కూడా కామెంట్లో అడగండి, చెప్తాను తప్పకుండా నేను.
సరే అయితే మరి ఉంటాను. ఇంకా నేను టైం అయిపోతుంది, చీకటి అయిపోతుంది, దీపం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Love you all, bye bye. ఇదిగోండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మీకు నేను. Nimmakaya pulihora, అలాగే Pesara Pappu Tomato, కందా బచ్చలి ఆవ పెట్టిన కందా బచ్చలి కూర అనమాట. ఇది ఈ మూడు రకాలు చేశాను. అలాగే Pulagam అక్కడ కుక్కర్లో ఉంది, అది కూడా తీసి బయట పెట్టుకుని ఇవన్నీ కూడా నివేదన చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి కందా బచ్చలి సూపర్గా ఉంది తెలుసా. మూడు రోజులైనా కూడా పాడైపోదు. ఇలాగే చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, ఊరే కొద్దీ బాగుంటుంది. Super super, చాలా బాగుందండి. అంతా పర్ఫెక్ట్గా అన్నీ రుచి బాగుంది, రుచి అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఉప్పు పులుపు కారం అన్నీ తగ్గట్టుగా ఉన్నాయి. సూపరో సూపర్. ఇది గుళ్ళో ఇచ్చిన ప్రసాదం, అంటే పొద్దున్న ఇంక తినం కాబట్టి రాత్రి ఇలాగా ఉంచుకుని ఇలాగా అన్నం తినేటప్పుడు తింటున్నాం అనమాట.